బీజస్యాంతరి వాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలనా వైచిత్ర చిత్రీకృతం. అంటే ఈ జగత్తు ఒక సింగులారిటీ నుంచి పుట్టినాయా. బీజస్యాంతరి వాంకురో జగత్ ఇదం ప్రాంగ్ నిర్వికల్పం పునః, మళ్ళీ ఆ సింగులారిటీలోకి వెళ్ళిపోతుంది. మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం అంటే ఇదంతా ఒక ఇల్యూషన్, ఒక ఏమంటారు, ఒక సిమ్యులేషన్. మనం చూసేదంతా మన మైండ్, సెన్సెస్, బుద్ధి ఇవన్నీ క్రియేట్ చేసిన ఒక ఇల్యూషన్. కానీ అక్కడ నిజంగా అక్కడ ఏం లేదు, ఇదంతా ఒక ఇల్యూషన్. ఇందులో ఉన్న దక్షిణామూర్తి స్తోత్రంలో ఒక శ్లోకం అన్నమాట. కానీ ఇది ఎలా ఉంది మీకు, ఇది quantum mechanics, material physics, quantum physics వాళ్ళు మాట్లాడే భాషలా ఉంటుంది.
అవును.
కానీ సంస్కృత